పెద్దయినాడా? ఇగో, మీ అన్నదమ్ములు కలిసి ఉండుర్రి. నువ్వే. ఇగో, మీ బాబు, మీరు అందరు కలిసి ఉండాలి. కార్యదర్శి?
మీరు కొట్లాడకుండా మంచిగా ఉండాలనేదే నా కోరిక.
చూడండి.
కోడళ్ళు కానీ, కొడుకులు కానీ, మనవళ్ళు కానీ, ఎవరైనా.
ఇక నుంచి అందరు కలిసిమెలిసి ఉండుర్రి. చిన్నోడా? అందరు మంచిగా ఉండాలి. మీరు కూడా అమ్మ, అందరు బాగుండాలి. పెద్ద కోడలు
రమీల. పెద్ద కోడలు, నడుపు కోడలు, చిన్న కోడలు, అందరూ మంచిగా ఉండాలి.
చూసుకోవాలమ్మా.
అందరూ మా అన్నని, బిడ్డ, మీరందరూ మంచిగా చూసుకోవాలి అన్నని. మీరు నా మేనల్లుళ్ళు అంటే నాకు పేరు రావాలి. ఇక ఈ కాంచి గొడవ పెట్టుకోకుర్రి, మీ అత్త పేరు దక్కింది.
పెద్ద కోడలు ఒక్కడు చేసినావు. చాలా సంతోషం.
మీరు మంచిగా బతుకుర్రి బిడ్డ.
ఓకే. వెళ్ళొస్తాం మరి ఇక.
మంచి.
అందరికి శుభం. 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 వెళ్ళొస్తాం. శుభం. మంచిగా ఉండుర్రి. పేరు రావాలి. అవునండి. రమీలమ్మ, వెళ్ళొస్తాం. ఓకే?
కొట్లాడకుండా మంచిగా ఉండాలి.
లచ్చవ్వ?
ఇక ఎండింగ్ తీసుకో.
కార్యదర్శి?
ఎండింగ్ తీసుకో.
ఈ నెల పింఛన్ వచ్చింది లచ్చవ్వది? ఇట్రా, లచ్చవ్వ ఇట్రా. అయ్యో, పంచాయతీకి వచ్చింది మరి. లచ్చవ్వ, ఏందమ్మా నీ బాధ?
ఇది 100 అవసరం.
శుభం.
అయిందని ఒక లెటర్ తీసి ఇచ్చేయి.
కార్యదర్శి.
చీర కిందకి ఒక్క.